హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి అమ్మ నేను ఒక చిన్న పనుంటే చూసుకోవడానికి ప్లస్ అన్నప్రసాదం కోసం వెళ్తున్నాము తిరుపతమ్మ తల్లి గుడిలో. ఆ రోజు 18వ తారీఖు మంగళవారం రోజు అమ్మవారికి చక్కగా ఇలా పూజ చేసుకొని ఇంట్లో మంగళవారం రోజు కూడా చక్కగా అమ్మవారికి కామాక్షి దీపంతో ఇలా చక్కగా దీపారాధన చేసుకుంటాను. చూడండి అమ్మ ఎంత చక్కగా కళకళలాడుతూ ఉందో. ఎందుకంటే ఇంకా త్వరగా పూజ చేసుకొని తిరుపతమ్మ తల్లి గుడిలో చక్కగా అంగరంగ వైభవంగా అన్నప్రసాదం అనేది భక్తులందరికీ ప్రసాదిస్తారు. అందుకోసం అక్కడికి కూడా వెళ్ళాలని చెప్పేసి మేమైతే ఇంట్లో చక్కగా ఇలా పూజ చేసుకొని వెళ్తున్నాము. చూడండి అమ్మ నేను ఇలా రెడీ అయిపోయి ఉన్నాము. మధ్యలో ఒక చిన్న పని కూడా బ్యాంక్ పని ఉంది, అది కూడా చూసుకొని అప్పుడు ఇంకా అటు నుంచి అటు అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఉన్నాను. చూడండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. ఇదిగోండి అమ్మ నేను బ్యాంకుకు వెళ్ళి చిన్న పని అనేది చేసుకొని తిరిగి వచ్చేస్తున్నాము అమ్మవారి ప్రసాదం తీసుకోవడానికి. ఇదిగోండి మేము వచ్చేసరికి చక్కగా దగ్గరలోనే కాబట్టి మేము వచ్చేసరికి స్టార్ట్ అయింది. అన్నప్రసాదం అనేది అందరూ తీసుకుంటూ ఉన్నారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు, మగవాళ్ళకి మగవాళ్ళు క్యూ లైన్ అయితే పెట్టారు. చక్కగా చాలామంది అయితే అమ్మవారి ప్రసాదం అయితే తీసుకున్నారు. చాలా సంతోషం అనిపించింది మాకు కూడా. వెళ్ళగానే పెద్దగా వెయిటింగ్ లేకుండా, ఎండాకాలం కాబట్టి వెయిటింగ్ లేకుండా చక్కగా అన్నప్రసాదం. ఇదిగోండి ఇదే కర్రీస్ అనేవి కనిపించట్లేదు, అన్నంతో కప్పిపోయినాయి. చక్కగా కర్రీస్ అన్నీ కూడా పచ్చడి, పప్పు, సాంబారు, కర్రీస్ అన్నీ ఉన్నాయి. గోంగూర, వెజ్ బిర్యానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. పొంగలు అన్నీ కూడా ఉన్నాయి. చక్కగా అన్నప్రసాదం స్వీకరించాము. ఇదిగోండి ఇక్కడ సమ్మర్ అయినా కానీ మా చిన్న ఈ మొక్కలు అనేది చిన్న చిన్న మొక్కలు చాలా బాగా పూస్తాయి. అందుకని మష్రూమ్స్ తెచ్చుకుంటాం కదా, అవి పడేసాక ఆ డబ్బాల్లో నేను ఇలా ఇదిగోండి ఇంత చక్కగా పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి ఇంత ఎండలకు కూడా. అందుకోసం చక్కగా ఆ డబ్బాలు అనేది పెట్టేసుకున్నాను. మళ్ళీ కూడా ఇంకో చిన్న డబ్బాలో ఫ్లవర్స్ అనేవి ఇంటి గోడ మీద కానీ ఎక్కడైనా పెట్టుకున్న చాలా అందంగా ఉంటుంది. అందుకోసం ఇది శుక్రవారం రోజండి. శుక్రవారం రోజు పొద్దున్నే ఇలా ఇంటి ముందు మళ్ళీ పసుపు కుంకాలతో ముగ్గులు వేసుకొని ఇలా అమ్మవారి పూజ చేసుకోవడానికి మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను కదా, అందుకోసం అది కూడా ఇక్కడే మీకు ప్రజెంట్ చేస్తున్నాను. తులసమ్మ కూడా చక్కగా పూలతోటి అలంకరణ చేసుకొని ముగ్గులతోటి అలంకరణ చేసుకొని ఇలా అయితే అమ్మకి రెడీ చేసి పెట్టుకున్నాను. అమ్మని ప్రతిసారి ఫెస్టివల్స్కి కానీ విడిగా కానీ ఎప్పుడూ అలంకరణ చేస్తూనే ఉంటాను. అంటే ముగ్గులు వేసుకుంటూనే ఉంటాను, ఇలాగ పూలతోటి అలంకరణ చేసుకుంటూనే ఉంటాను. కానీ ప్రతి నిత్యము కొత్తగానే అనిపిస్తుంది, అమ్మవారిని అలా చూసుకుంటూనే ఉండాలనిపిస్తుంది నాకైతే. చూడండి తులసమ్మ ఎంత చక్కగా ఉన్నారో, మల్లెలతోటి గులాబీలతోటి చామంతులతోటి చక్కగా అమ్మని ఇలాగా పూలతోటి అలంకరించుకుని పెట్టుకున్నాను శుక్రవారం రోజు. తర్వాత ఇంకా ఇంట్లో ఇట్లా పూజ అయితే స్టార్ట్ చేశాను. చక్కగా కామాక్షి దీపంతో ఎప్పటిలాగానే పూలతోటి అమ్మవారిని సేవించుకున్నాను. చూడండి, శుక్రవారం రోజు చక్కగా ఇంట్లో అయితే ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి ప్రశాంతంగా. చూడండి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని కోరుకుంటాను. అలాగే నేను కూడా నా ఫ్యామిలీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని ఆ తల్లిని కోరుకుంటూ ఉంటాను. నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, చూసే ఆడియన్స్ అందరూ కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని, అమ్మ చల్లగా చూడాలని, ప్రతినిత్యము మీరు కూడా అమ్మ సేవలో ఉండాలని కోరుకుందాము. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని మంగళమని మంగళమనరే, అంగనలెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే, శుభమంగళమనరే. నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకి మంగళమనరే, జయ మంగళమనరే, శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, శుభమంగళమనరే.
ముత్యాల హారతులు మూర్తికియ్యరే, రామమూర్తికియ్యరే. ముత్యాల హారతులు మూర్తికియ్యరే, రామమూర్తికియ్యరే. రత్నాల హారతులు స్వామికియ్యరే, రత్నాల హారతులు స్వామికియ్యరే. మంగళమని మంగ.